ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ఇప్పుడు నేను కూడా ఆంధ్ర పోవచ్చు, నేను కూడా ఏపీ పోవచ్చు, నేను కూడా నేను కూడా పోవచ్చు ఏపీకి, నాకు కూడా రైట్స్ ఉన్నాయి, అది అందరికీ ఉన్నాయి రైట్స్. కానీ ఇప్పుడు కొత్త చర్చకు అవకాశం ఎందుకు ఇస్తున్నట్టు వీళ్ళు? ఇప్పుడు ఈ గవర్నమెంట్ అసలు అసలు ఈడ ఏ పార్టీ ప్రజల గురించి మాట్లాడతలేదు, ఈ మొక్కతే మాట్లాడుతున్నట్టు బిల్డప్ ఎందుకు ఇదంతా అవసరమా? ఇంత బిల్డప్, ఇంతమంది మా తీసుకోవాలనుకోదు కానీ నీతో అవుతుందా? ఏం చేస్తావు అమ్మాయి నువ్వు? తిప్పి కొడితే పది మంది లేరు, ఏం చేస్తావు అమ్మాయి నువ్వు?
అంటే ఆమె తెలంగాణ కాదంటున్నారా మీరు ఎట్లా?
నేను మళ్ళీ చెప్తున్నా, ఆమె తెలంగాణ కోడలే, సబ్జెక్ట్ అది కాదు.
అందుకే నేను ఓన్ చేసుకున్నా అంటున్నా.
ఎంత కాదనుకున్నా ఎంత కాదనుకున్నా సగము ఆంధ్ర, సగము కోట, వారసురాలేమో ఆంధ్ర రాయలసీమ, కోడలేమో తెలంగాణ. అది వేరే సబ్జెక్ట్. మళ్ళీ నేను సెకండ్ ఎపిసోడ్ లో మాట్లాడతాను, చాలా విషయాలు ఉన్నాయి ఆయన గురించి మాట్లాడాలి, వాళ్ళ భర్త గురించి కూడా మాట్లాడతాను. అనిల్, ఆయన పేరేంది? అనిల్ బ్రదర్, బ్రదర్ అనిల్ తోటి అన్ని చెప్తా నేను.
బ్రదర్ అని.
తప్పు చేసింది మనం మాట్లాడకూడదు, చాలా విషయాలు అనిల్ బ్రదర్ నుంచి స్టార్ట్ చేస్తా. పెద్ద గొప్ప గొప్పలు మాట్లాడింది కదా, ఆమె ఫైనాన్స్ విషయం మాట్లాడతా, ఆమె సొంత వ్యవహారాలు మాట్లాడతా, రాజకీయ వ్యవహారాలు మాట్లాడతా. కాబట్టి అది చాలా పెద్ద కథ ఉంది, చాలా సీరియస్ గానే ఉంటుంది ఆ కౌంటరు. కానీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో నేనేమి వ్యతిరేకిస్తలేదు. అది గుత్తా సుఖేందర్ రెడ్డి గారి యొక్క రా సుఖేందర్ రెడ్డి గారి యొక్క విమర్శను నేను నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నానంటే, కొత్త కొత్త పంచాయతీ తెరలేపుతున్నది షర్మిల. ఈమె తీరు పట్ల ఇక్కడ ఉన్న ఆంధ్ర ప్రాంతం వాళ్ళకు మళ్ళా నష్టం చేసే విధంగా ఆమె రాజకీయ వ్యవహారం నడుస్తున్నది. ఇప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఆమె సమైక్యం కాబట్టి ఇక్కడ తిరుగు